పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం దువ్వలో సూర్య భగవానుని ఉత్సవాలలో చెలరేగిన వివాదం తారాస్థాయికి చేరుకుంది. ఇక గురువారం రాత్రి మందుబాబుల దాడితో అర్ధాంతరంగా ఉత్సవాలు నిలిచిపోయాయి. ఈ ప్రాంతానికి బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి చౌదరి వచ్చారు. ఇక రథసప్తమి ఉత్సవాలలో హార్మోని కోలాట బృందం మహిళలపై మద్యం బాటిల్స్ తో దాడి చేయడం, ఇక అడ్డుపడ్డ సూర్యనారాయణ అనే వ్యక్తిని దారుణంగా కొట్టినా పోలీసులు చర్యలు తీసుకోలేదంటూ గారపాటి చౌదరి ఆరోపించారు. ఇక ఈ ఘటనపై దువ్వా నుంచి inews ప్రతినిధి భార్గవ్ అందిస్తున్న వివరాలు ఇప్పుడు చూద్దాం.
దువ్వలో సూర్య భగవానుని ఆలయంలో జరిగిన ఉత్సవాల్లో జరిగిన వివాదం ఈరోజు వివాదాస్పదంగా మారుతుంది. ప్రస్తుతం సంఘటన ప్రాంతాన్ని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి గారపాటి చౌదరి కానీ అలాగే హిందూ సంఘాలు కూడా పర్యటిస్తున్నాయి. సార్ చెప్పండి, నిన్న రాత్రి జరిగిన ఘర్షణతో అటు హిందూ భక్తులపై జరిగిన దాడితో ఈరోజు జరగాల్సిన ఉత్సవాలు కూడా ఆగిపోయినాయి. ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు ఈ ఘటన?
ప్రశాంతమైన వాతావరణంలో రథసప్తమి సందర్భంగా మహిళలు ఇక్కడ కోలాటం చేస్తున్నారు. ఇక్కడ ఆ సమయంలో నిన్న సాయంత్రం ఎనిమిదిన్నర ఆ సమయంలో కొంతమంది వ్యక్తులు రావడం, బాటిల్స్ తేవడం, రాళ్లతో దాడి చేయడం, ఇక్కడ ఉన్న వ్యక్తుల్ని గాయపరచటం, అలాగే దుర్భాషలాడటం, బెదిరించటం, ఈ విధంగా జరిగింది సంఘటన. నిన్న సాయంత్రం జరిగింది సంఘటన. వ్యక్తులు ఎవరో అందరికీ తెలుసు. ఇప్పటికీ ఏం చర్యలు తీసుకున్నాం మనం? అలాగే ఈ వ్యక్తికి నేర చరిత్ర ఉంది, అనేక కేసుల్లో అంతకుముందు జైలుకి వెళ్ళొచ్చిన వ్యక్తి, పట్టపగలు బరి తెగించి కత్తి పట్టుకుని తిరుగుతున్న వ్యక్తి, నేను బయటకు వస్తాను, నాలుగు రోజులే లోపల ఉంటాను అని బెదిరిస్తున్న వ్యక్తి, డిపార్ట్మెంట్ పరంగా ఏం చర్యలు తీసుకున్నారు? వీళ్ళందరూ భయపడుతున్నారు, భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎంచేత అతని నైజం తెలిసి మీకు ఇప్పుడే వీడియో చూపించాను. దాంట్లో పట్టపగలు కత్తి పట్టుకుని వేరే వాళ్ళని తెగ నరకడానికి మీదకు వెళ్తున్న వ్యక్తి అతను. ఈ విధంగా హిందూ సమాజం ప్రశాంతమైన వాతావరణంలో పండగ నిర్వహించుకుంటున్న సమయంలో రావడం, దుర్భాషలాడడం, బెదిరింపులు, ఇవి సభ్య సమాజంలో మనము హర్షించదగ్గని కాదు. ముఖ్యంగా గత ప్రభుత్వంలో కొన్ని చూసాం, దాడులు చూసాం, దేవాలయాల మీద చూసాం, అలాగే విగ్రహాల చిరఛేదం చూసాం, రథాలు తగలబెట్టడం చూసాం. కనీసం ఈ ప్రభుత్వంలో శాంతి భద్రతలు ఉంటాయని ఆశించాం. కానీ ముఖ్యంగా హిందువుల మీద మాత్రమే దాడులు ఎందుకు జరుగుతున్నాయి? అనేక చోట్ల, చిత్తూరులో చూసాం, వీకోటలో జరిగినాయి, పెడనలో చూసాం, ఇక్కడ చూస్తున్నాం, ఇలా అనేక చోట్ల జరుగుతున్నాయి. ఇదేదో యాదృచ్ఛికంగా జరిగింది, చిన్న సంఘటన అని కొట్టి పారేయడానికి లేదు. హిందూ ధర్మం మీద, హిందూ సమాజం మీద జరుగుతున్న దాడులుగానే మేము పరిగణిస్తున్నాం. దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. ఇట్లా మీకు వివరిస్తాను.
అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మీరు కూడా ఉన్నారు. ఈరోజు ప్రభుత్వం తరపున మరి ఏం చర్యలు మీరు తీసుకోబోతున్నారు అనుకోవచ్చు? ప్రభుత్వానికి కానీ ఉన్నతాధికారులకు కానీ మీరేం చెప్పదలుచుకున్నారు?
ఒక కుటుంబంలో భార్యాభర్తలు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు. ఒకరికి అన్యాయం జరిగింది, ఒకరు వచ్చి వేరే వాడి మీద దాడి చేస్తారు. ఏం చేస్తారు? కుటుంబం కదా అని వాడు పొడిచినా పొడిపించుకుంటాడా? దెబ్బలు తినే ఉంటాడా? ఏం చేస్తాడు చెప్పండి?
న్యాయం కావాలి కదా. మనం కూడా పోలీసు వారికి వెళ్తాం కదా, చట్ట ప్రకారం మనం కూడా కంప్లైంట్ ఇస్తాం కదా. మేము కూడా కంప్లైంట్ ఇచ్చాం. ఎఫ్ఐఆర్ వెయ్యడానికి ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకి ఆన్లైన్ చేశారు ఎఫ్ఐఆర్. ఇంత తీవ్రమైన సంఘటన నిన్న జరిగితే ఎంత వేగంగా మాకు న్యాయం అందుతుందో గమనించండి. ఇక్కడ ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఎఫ్ఐఆర్ ఆన్లైన్ ఎందుకు అవ్వలేదు? నేను అనేక సార్లు అడుగుతున్నా, నిన్న రాత్రి నుంచి ఫాలోఅప్ చేస్తున్నా. ఎఫ్ఐఆర్ కాపీ నా దానిని బెదిరిస్తాడు. మాకు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడానికి ఇంత సమయం పడితే ఏం చేయమంటారు? ప్రశ్నించడం తప్ప. ఉన్నాం కూటమిలో, అందరం కలిసే ఉన్నాం. మీరు ఒకటి గమనించండి, సమస్యని జటిలం చేయడానికి ప్రయత్నం చేయట్లేదు మేము. హిందూ సమాజానికి పిలిపించినట్లయితే ఒక పిలిపిస్తే ఎంతమంది వస్తారనేది హైందవ శంఖారావంలో అందరూ చూశారు. హైందవ శంఖారావంలో అందరూ చూశారు, లక్షలాదిగా తరలొచ్చారు. ఇక్కడ మేము సమస్యను జటిలం చేయడానికి ప్రయత్నం చేయట్లేదు. సమాజాన్ని అందరినీ మేము పిలవలేదు ఇక్కడికి. ఇక్కడ సంఘటన వివరాలు తెలుసుకోవడానికి, పరిశీలించి ఏ బాధితులు ఎవరైతే ఉన్నారో పరామర్శించి, ముఖ్యంగా మీడియా ద్వారా మీకు ఈ విషయాలు తెలియజేయడానికి కోసమే వచ్చాను ఇవాళ. వీరి అబ్బాయి సూర్యనారాయణ ముక్కు పగిలి రక్తం కారుతూ ఇప్పుడు చికిత్స తీసుకుంటున్నాడు. ఈ ధోరణి మారాలి కాబట్టి మేము సంయమనంతోనే ఉన్నాం.
అమ్మ చెప్పండి, మీరు ప్రత్యక్షంగా చూశారు, ఏం జరిగింది మీ అబ్బాయికి? అసలు ఎవరు దాడి చేశారు?
అతని పేరండి వెంకన్న అంటే అతని పేరు. కోలాటం చేస్తున్నారండి. ఇక్కడ ఆడవాళ్ళు అందరం కూర్చున్నామండి. మగవాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఉన్న ఇవన్నీ బద్దలు కొట్టేస్తున్నాడు ఆ కుర్రోడండి. మా అబ్బాయి వెళ్ళాడండి. ఉన్న వాళ్ళు జడిసి ఎవ్వరు వెళ్ళలేదండి, అలా చూసారండి. మా అబ్బాయి వెళ్ళినందుకు మా అబ్బాయిని కొట్టేసాడండి అతను.
ఎలా ఉంది ఇప్పుడు?
ఈ మొత్తానికి ఆసిపోయినండి, ఇవన్నీ ఆసిపోయినండి. నెత్తురు ముక్కులు అంటే నెత్తురండి ఆ కుర్రోడికండి. అదండి.
అది చూస్తున్నాం కదా, అద్దంకి సూర్యనారాయణ అనేటువంటి వ్యక్తికి ఈరోజు తీవ్ర గాయాలు కావడంతో ప్రస్తుతం ఆ ఏలూరు ఆశ్రమం ఆసుపత్రిలో కూడా చికిత్స పొందుతున్నాడు. ఈ ఘటనకు సంబంధించి కారకులైన ప్రతి ఒక్కరిని కూడా అరెస్టు చేయాలి, హిందూ సమాజంపై జరిగిన దాడిగా కూడా దీన్ని భావిస్తామంటూ కూడా బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి చౌదరి కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఖచ్చితంగా ఈ ఘటనకు సంబంధించి పోలీసులు సమాధానం చెప్పకపోతే కనుక గ్రామంలో శాంతి భద్రతలు లోపించేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వెంటనే పోలీసులు కూడా స్పందించాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, దువ్వ గ్రామం నుంచి.